Hi friends, welcome to D M K Ongole Bulls YouTube channel. ఈరోజు పత్తిపాడు గ్రామంలో న్యూ కేటగిరీ విభాగం పోటీ నిర్వహిస్తున్నారన్న. ఆ యొక్క న్యూ కేటగిరీ విభాగానికి వచ్చాయన జత పత్తిపాడు గ్రామం, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లాలో ఈరోజు ఈ సంవత్సరం కొత్త సీజన్కి మొదటి పందెంగా పత్తిపాడు గ్రామంలో కేటగిరీ విభాగం నిర్వహిస్తున్నారన్న. ఆ యొక్క కేటగిరీ విభాగానికి వచ్చాయి జత. తెలుసుకుందాం వీటి యొక్క వివరాలు. అయ్యా, ఎక్కడి నుంచి వచ్చాయా?
కుందుర్తి సంతమాగులూరు మండలం.
కుందుర్తి, సంతమాగులూరు మండలం. ఊరి పేరు? ఊరి పేరు?
ఊరి పేరు కుందుర్తి.
ఊరి పేరు కుందుర్తి. జిల్లా?
జిల్లా ప్రకాశం, ఇది బాపట్ల జిల్లా.
బాపట్ల జిల్లా. ఓనర్ పేరు? ఎద్దుల ఓనర్ పేరు?
సిరిమామల ఏడుకొండలు. సిరిమామల ఏడుకొండలు.
సిరిమాముల వేడుకొండలు. డ్రాలైనా కూడా పడ్డది?
మూడో కాడు.
డ్రాల మూడో కాడి. డ్రాల మూడో కాడిగా బరిలోకి వస్తాయనే జత. ఈ సంవత్సరం కొత్త సీజన్ అన్న. ఇక్కడ కేటగిరీ భాగం పత్తిపాడు గ్రామం, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లాన.
బాపట్ల జిల్లా. ఆ, ఆ, ఇది గుంటూరు
నకలు చూడు.
గుంటూరు జిల్లా. ఇది గుంటూరు జిల్లా.